హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఇవాళ మంచి ఐటెంతో వచ్చాంరా, ఫ్యాన్సీ ఐటమ్ అనమాట.
Okay
Full washable item. Cost చెప్తే మటుకు అసలుకి షాక్ అయిపోతారు, అంత బాగుంది ఐటము.
okay
బడ్జెట్లో ఇలా కలంకారీ ప్యాటర్న్స్ రిచ్గా ఉండేవి వచ్చినాయి. ఒకే ఒక్క బేల్ దొరికిందిరా, వెంటనే పట్టేసుకున్నాం.
ఓకే
ఇంకా ఇదిగో ఇట్లా వస్తుంది పళ్ళు పార్ట్. ఓకే, ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుంది. వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లోనే కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది.
okay
ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి.
ఓకే
ఇదంతా జరీ ఐటము, that borders కూడా స్మూత్ ఫినిషింగ్ అనమాట. కొన్ని గుచ్చుకునేవి వస్తాయి కదా, అలా లేవు. చూడండి ఐటమ్ చూడండి, నెక్స్ట్ లెవెల్.
yes, బ్యూటిఫుల్గా ఉంది అసలు పళ్ళు.
ఇదిగోండి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు పెద్ద పళ్ళు అండి.
Okay
ఇదిగోండి ఒక్కసారి చూడండి. ఇదిగోండి ఇదంతా పళ్ళు పార్టే. బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది.
ఓకే
ఇది కూడా మిస్ప్రింట్ స్టాక్లో వచ్చామండి. సో మీకు హాఫ్ ఆఫ్ the కాస్ట్లోనే వస్తుంది.
ఓకే, కాస్ట్ ఎంత మ్యామ్ ఇవి?
కాస్ట్ ఇది వచ్చి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీరా, only eight fifty free shipping.
Wow, eight fifty.
అసలు ఎంత స్మూత్ టెక్స్చర్ అంటే అంత స్మూత్ అనమాట. ఇవి బయట పన్నెండు వందల నుంచి పదిహేను వందల దాకా సేల్ ఉందిరా.
Yes ma'am.
Misprint స్టాక్తో వచ్చామన్నమాట. పెద్దగా రావు, ఇప్పుడు ఇదంతా తీసా కదా, పెద్దగా ఏముండవు, ఎక్కడ కనిపించిన చూడండి. ఆ మైనర్ మిస్టేక్స్లో రాబట్టే మీకు ఇంత రిచ్ వర్క్ శారీస్, ఫ్యాబ్రిక్ ఇంత హైలైట్వి కూడా జస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ కాస్ట్లో వచ్చేస్తున్నాయి. ఓకే, ఇది వచ్చి మంచి పింక్ షేడ్ రా, ఉల్లిపొట్టు షేడ్ అంటారేమో.
Okay,
ఇదిగో Same design, ఇది పళ్ళు వైపు ఇచ్చారు కదా మడత, సేమ్ డిజైనే ఇలా వస్తుంది.
yes ma'am.
ఇదిగో శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే.
మనం అన్నీ తీయాల్సిందేనా, పళ్ళుల వైపు ఇచ్చారు మడతలు. ఇదిగో gold gold colour highlight, ఇంకా చెప్పే పనే లేదు.
Wow, yes, అసలు సూపర్గా ఉంది.
ఫ్యాబ్రిక్ మూవ్ చేసేప్పుడే అర్థమైపోతుంది. ఓన్లీ త్రీ కలర్స్, అన్నీ సింగిల్ పీసెస్ ఏరా. ఇవైతే డిజైనర్ పీసెస్.
ఓకే,
ఇటేనారా?
ఎస్ మ్యామ్, ఇది బార్డర్ పళ్ళు వైపు.
అరే అరే, ఇది వచ్చి గ్రీన్ కలర్, పళ్ళు పార్ట్, బ్రొకేట్ బ్లౌజు.
ఓకే, ఇదిగో శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుంది. ఇది Okay
Okay. Okay. Next design.
Next design అండి. ఇవంతా ఫైన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. చెప్పా కదా అంచుల్లో కూడా గుచ్చుకునే పాటలేదు. ఇదంతా జరీ వివింగ్. ఇలాంటి కలంకారీ ప్యాటర్న్స్ చాలా రేర్ అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఓకే, రిచ్ పళ్ళు.
Okay.
ఇది చాలా చాలా ఫైన్గా ఉంటుందండి. చక్కగా షేడెడ్ లాగా వచ్చింది చూడండి, పైనుంచి కింద దాకా శారీ. ఇదిగోండి ఇట్లా షేడెడ్ లాగా వస్తుంది. చాలా చాలా ఫైన్గా ఉంటుందండి. చూసారా, ఆసమ్ కదా. ఈ కాస్ట్కి ఆసమ్ అని చెప్పాలి.
Yes ma'am.
ఎప్పుడు దొరకవండి ఇలా మిక్స్డ్ లాట్ కూడా, దొరికినప్పుడే తీసుకుంటాం మేము కూడా. ఇందులోనే same colour,
Okay. Same design.
same design, next colour. Okay, ash Anu foundation cream colour.
Okay.
Okay చూడండి, ఇది ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్, బ్రొకేట్ బ్లౌజ్.
Okay.
చక్కగా బ్లౌజ్కి కూడా లాగారు చూడండి, ఆర్ట్ హైలైట్ కదా ఇది మటుకు.
Yes ma'am. <chuckles>
అది సీనరీ వచ్చింది బ్లౌజ్కి కూడా, ఎప్పుడు చూడాలి బ్రొకేట్ మీద. ఓకే, రిచ్ పళ్ళు వస్తుంది.
Okay.
సూపర్ అండి. థీమ్స్ అన్నమాట ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. Next Design అండి, మంచి పేస్టల్ బ్లూ కలర్ అండి.
Next design.
ఇది కూడా one of the most beautiful Kalamkari pattern అని చెప్పొచ్చు. చూడండి ఎంత బాగుందో, రాజులు థీమ్.
అసలు ప్యాటర్న్సే సూపర్‌గున్నాయి.
ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇదిగోండి ఇది వచ్చి బ్రొకేట్ బ్లౌజ్. ఇది కూడా లైట్ వెయిట్ లాగే ఉందండి, స్మూత్గా ఉంది. జకార్డ్ చూడండి లోపల కూడా చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. జకార్డ్ అంటే కుచ్చుకుంటుందేమో అని భయపడతారు, లేదు లేదు, చాలా స్మూత్ ఫినిష్ ఉంది.
లేదు, చాలా బావుందసలు.
ఇదిగోండి కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా.
Yes ma'am. Open చేస్తే సూపర్‌గున్నాయి శారీస్.
<laughs> ఈ కాస్ట్లో ఎప్పుడు రావు. ఇది కూడా వన్ బేలే దొరికింది. ఇదిగోండి సేమ్ డిజైన్, గోల్డ్ కలర్ అండి, ఎగ్జాక్ట్గా చెప్పేసేయచ్చు. సూపర్.
సింగిల్ పీసెసేనంట.
అన్నీ సింగిల్ పీసెసేనండి. ఇది వచ్చి పళ్ళు, ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. మొత్తం జరీ వివింగ్ బుటీ ఉందండి, సెల్ఫ్ లాగా అనిపిస్తుందేమో ఈ కలర్ మీద. పక్కా పార్టీ వేర్ అని చెప్పొచ్చు బడ్జెట్లో. ఒకటి అయిపోతే ఇంకోటి పిక్ చేసుకుంటేనే మీకు శారీ వస్తుందండి, ఎందుకంటే అన్నీ సింగిల్ పీసెసే ఈసారి, ఒకటి కూడా మూడు నాలుగు లేవు. ఇదిగోండి ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి, సేమ్ ప్యాటర్న్. ఇదిగోండి ఈ పళ్ళు పార్ట్ ఇలా బ్రొకేట్తో కూడా కనెక్ట్ అయింది.
ఓకే.
ఇది వచ్చి blouse part,
Sari all over.
green colour.
Okay.
ఇదిగోండి, ఇవి మిక్స్డ్ లాట్ అని చెప్పా కదా, ఇది కూడా చూడండి.
Okay. Next design.
ఇది కూడా one of the type of tussar, costly fabric లాగా ఉందండి. చాలా స్మూత్, లైట్ వెయిట్, హైలీగా ఉంది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, వర్క్ వచ్చింది చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్స్ వర్క్, అది కూడా నేను సేమ్ కాస్ట్లో ఇచ్చేస్తున్నాను. ప్యాటర్న్ కూడా హైలైట్గా ఉంది, బాందిని డిజైన్ లాగా వచ్చింది. ఉల్లిపొట్టు కలర్. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది. ఓకే,
Okay.
చాలా చాలా బాగుంది. అసలు థీమే బాగుంది నాకు. ముందు డిఫరెంట్గా చక్కగా బార్డర్ వచ్చింది, దానిపైన వర్క్, దానిపైన మళ్ళీ repeat border.
Yes.
Super fine అనే చెప్పాలండి. ఫస్ట్ టైం ఈ వెరైటీని ఏం పెట్టడం అయితే చూడలా. Okay, Next same డిజైన్లో కలర్ గ్రీన్ కలర్.
Okay.
ఇది కొంచెం డిజైన్ మారింది చూడండి,
Okay.
Design మారింది, ప్యాటర్న్ మారింది అంతే.
Same. ఆ!
వర్క్ బార్డర్ స్టైల్ అంతా సేమ్, ప్యాటర్న్ మారింది.
ఓకే. వర్క్ కూడా కొంచెం డిఫరెంట్ అంతే.
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, సేమ్ ఫ్యాబ్రికే.
ఓకే.
ఇప్పుడు ఓపెన్ చేసిన డిజైన్లోనే ఇంకొక కలర్, లైట్ స్నఫ్ అని చెప్పాలి.
యెస్. బాగున్నాయి. క్లాస్‌గా ఉన్నాయి colours.
చాలా చాలా బాగున్నాయి రా ఫ్యాబ్రిక్స్ కూడా ముందు స్మూత్గా ఉన్నాయి.
హ్మ్. Okay. Next design.
Next design అండి. ఇదిగోండి, ఇదంతా చక్కగా డైమండ్ షేప్లో వీవింగ్ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు part. Okay,
Okay.
Brocade blouse వస్తుంది అన్నిటికీ. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్. శారీ మొత్తం ఇంతే వస్తుంది లుక్. ఓకే,
ఓకే.
ఇందులోనే కలర్స్ ఉన్నట్టున్నాయి చూద్దాం. ఇదిగోండి, ఇది మంచి పేస్టల్ షేడ్ అండి, మెరూన్ కలర్ బార్డర్తో చాలా బాగుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ జకార్డ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే రన్ అవుతుంది.
Okay.
Design Next design అండి.
Okay.
ఇది చూడండి, అసలుకి క్రాస్ వీవింగ్ వచ్చింది. ఇవి షేడ్స్ నేను చెప్పట్లేదండి, ఎగ్జాక్ట్గా క్యాచ్ అవుతున్నాయి. ఇదిగోండి, బాటిల్ గ్రీన్ కలర్ బార్డర్, పళ్ళు రిచ్ పళ్ళు. ఇదిగోండి, ఇక్కడే బ్లౌజ్ కూడా కనిపించేసింది. ఓకేనా,
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. సూపర్ ఫైన్ కదా.
Yes ma'am.
సేమ్ డిజైన్, కొంచెం బుటీ మార్పు ఉన్నట్టుంది. వీవింగ్ అయితే క్రాస్ వీవింగే వచ్చింది. ఈ ఫ్లవర్ బంచ్ బుటీ వేరుగా ఉంది, డిఫరెంట్గా ఉంది కదా.
Yes ma'am.
పళ్ళు ఇదిగోండి, బ్రొకేడ్ బ్లౌజ్.
బ్లౌజ్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇంతే ఉంటుంది. Okay friends, awesome.
Wow!
Free shipping ఇచ్చేసాను. సింగిల్ శారీ కూడా ఎక్సలెంట్ అనే చెప్పాలి కలెక్షన్ అయితే. చూడండి, ఇది
ఇదొక అద్భుతం లాగా ఉందసల.
లావెండర్ షేడ్, లావెండర్ షేడ్ ఒక్కటే పీస్ ఉందండి. ఎంతమంది పెట్టినా ఒకళ్ళకి వెళ్ళేది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, చక్కగా బాక్స్ వీవింగ్ వచ్చింది డిఫరెంట్గా.
ఓకే.
ఇది వచ్చి బ్రొకేడ్ బ్లౌజ్ ఇస్తాడు. ఓకే, లోపల ఉండి ఉంటుంది ఇది.
ఓకే. కొన్ని ఫోల్డింగ్స్‌కేంటంటే లోపల వైపుకిచ్చారు.
ఓకేనా? లోపల ఉన్నాయి, బ్రొకేడ్ బ్లౌజే వస్తుంది. ఓకే, శారీ మొత్తం ఇంతే run.
ఓకే. Wow!
Next design multi colours ఉన్నాయి చూడండి, చక్కగా ఎల్లో, వైన్, అన్ని షేడ్స్ మిక్స్.
super ఉంది ఇది కూడా.
ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. ఇది ఏమంటే థీమ్ వర్క్ వస్తుంది, మళ్ళీ దాని కింద జకార్డ్ వస్తుంది పళ్ళుకి, అంటే పెద్ద పళ్ళు వచ్చేస్తుంది ఇక్కడే మీకు. కలంకారీ ప్యాటర్న్ అండి ఇది కూడా. ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఇవి కస్టమైజేషన్ కూడా సూపర్ ఉంటాయండి. ఓన్లీ శారీస్కే కాదు, లంగాలకి, ఫ్రాక్స్కి, వాటికి కూడా చాలా చాలా బాగుంటాయి.
యెస్. నిజం. బ్యూటిఫుల్‌గా ఉంటాయండి కుట్టొచ్చు.
ఎందుకంటే ఇప్పుడు రన్నింగ్ మోడల్స్ కదండి, దేనికైనా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకే, చక్కగా శారీ చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీయండి.
ఓకే.
అవైలబుల్ అని చెప్పగానే ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెడితే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. హోల్డ్లో ఉంచాలంటే ఆ శారీ ఇంకో ఇద్దరు ముగ్గురికి అవైలబుల్ చెప్పేస్తాము, అప్పుడు మిస్ అయిపోతారు. ఓకే, ఇది చూడండి, ఇదంతా టిష్యూ శారీ లాగా వచ్చింది, మొత్తం గోల్డ్ జరీ వీవింగే, డిజిటల్ ఫ్లోరల్ ప్యాటర్న్.
Okay.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ విడిగా వచ్చింది అంతే. Okay friends, Sari మొత్తం ఆల్ ఓవర్ ఇంతే ఉంటుంది.
Okay. Okay. Next design.
Next design అండి, పళ్ళు పార్ట్ చూడండి ఎంత రిచ్గా ఉందో, డార్క్ వైన్ కలర్. ఇదిగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి. ఈ వీవింగ్ కూడా మెత్తగా ఉంది అసలుకి, చక్కగా డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది, ఫ్లోరల్ది బొకేస్ లాగా వచ్చినాయి, బ్రొకెట్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి.
Okay.
Okay,
Okay. చూడండి లోపల వైపుకుంది ఫోల్డింగ్ అది. <chuckles> హ్మ్.
ఒక్కోటి ఒక్కోలాగా ఇచ్చారమ్మా, మనం ఎతుక్కోవాల్సిందే. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. Beautiful colour, light wine and dark wine.
మిక్స్లు కదా, ఓన్లీ సింగిల్ పీసెస్ అన్నీ,
ఓకే. అన్నీ సింగిల్ పీసెసే.
అన్నీ సింగిల్ పీసెసే. ఇది వచ్చి క్రీమ్ కలర్ డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది. దీని మీద కూడా మ్యాంగో బూటీ రన్ అయింది మొత్తం జరీ వివింగ్తో. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ అలాగే లోపలికి ఉంటుంది. ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. బిగ్ బార్డర్ వచ్చింది చక్కగా, ఆల్ ఓవర్ జరీ వివింగ్ వచ్చింది, లతల్లాగా వచ్చింది చూడండి. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి blouse, brocade blouse.
Okay.
Sari మొత్తం ఇంతే ఉంటుంది. ముందు క్వాలిటీ ఫైన్ అండి, washable, that too budget friendly. చక్కగా చిన్న వాళ్ళు కూడా తీసుకోగలరు, ఫంక్షన్ వేర్ లాగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చి ఇది కూడా వైన్ కలరే, గ్రే కలర్ పళ్ళు అండ్ బ్రొకేట్ బ్లౌజ్, యాప్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ మంచి గ్రీన్ కలర్ అండి, రామ్యాంగో కలర్ అని చెప్పచ్చు, అంత బాగుంది గ్రీన్ కలర్ అయితే. జరీ వివింగ్ ఎంత గ్లేజింగ్ ఉందో కదా.
Yes ma'am. కొంచెం లైట్ పడుతుందిలేండి.
అవునా, బ్యూటిఫుల్ ఉంది పళ్ళు.
ఆ! బా లైవ్‌లో అయితే ఇంకా డార్క్ ఉంది.
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్. బ్రొకేడ్ కదా, గుచ్చుకుంటుంది అనుకుంటారేమోనండి, అసలు బాగుంది, మెత్తగా ఉంది, స్మూత్ ఉంది.
చాలా బావుందండి. మెత్తగా ఉంది.
అంటే వీవింగ్లో డిఫరెన్స్ ఉంటాయి, వీవింగ్ స్మూత్ ఉన్నాయి. నెక్స్ట్ కనకాంబరం షేడ్ అండి. ఇది కూడా ఫ్లోరల్ ప్యాటర్నే, బంచెస్ లాగా వచ్చింది. ఇదంతా వీవింగ్ బూటీ, చిపళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే,
ఓకే. చూడండి కొన్ని లోపల వైపుకి ఇచ్చాడు బ్లౌజ్.
ఎన్ని లేయర్స్ మీద కూడా ఎంత బాగున్నాయో చూడండి ఫ్యాబ్రిక్స్.
హ్మ్. మెత్తగా ఉన్నాయి అసల.
Next design,
Okay. Next design.
next sari అండి. ఇది చూడండి, ఈ కలర్ని మటుకు మనం ఫౌండేషన్ క్రీమ్ కలర్ అని పెట్టేసాం కదా, అది Same colour.
అంతే. ఎందుకంటే same as it is.
ఇది వచ్చి మొత్తం బుట్టి వస్తుందండి, డిజిటల్ ప్యాటర్న్. ఇలా చక్కగా బ్రొకేడ్ పళ్ళు,
ఓకే.
ఇదిగోండి బ్రొకేడ్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇంతే రన్ అవుతుందండి. మంచి కలరు. ఇదిగోండి నెక్స్ట్ది, ఇది వచ్చి లావెండర్ షేడ్ అండి. హైలీగా ఉంది కదా ప్యాటర్న్ మటుకు.
ఎక్సలెంట్‌గా ఉందసలు.
బ్రొకేట్ పళ్ళు, శారీ మొత్తం ఇలా మ్యాంగో బూటీ రన్ అవుతుంది. ఇదిగోండి, వావ్, లోపల అదిరిపోయింది.
వావ్!
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్. సూపర్ అనే చెప్పాలండి.
అండి.
ఓకే.
నెక్స్ట్ సింపుల్వి ఉన్నాయి, హెవీవి ఉన్నాయి, చక్కగా అన్ని ఏజ్ల వాళ్ళకి సరిపోయే డిజైన్స్ ఉన్నాయండి. ఫ్లవర్స్ కూడా భలే ఉన్నాయి, ఫ్లవర్స్ బాగున్నాయి కదా.
అందరికీ ఉన్నాయని చెప్పేసేయాలి. <chuckles> అంతే.
పేస్టల్ షేడ్. ఇది వచ్చి పళ్ళు,
ఓకే.
ఇది వచ్చి బ్రొకెట్ బ్లౌజ్. శారీ మొత్తం ఇంతే రన్ అవుతుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చి లక్స్ గ్రీన్ కలర్ అండి, భలే ఉంది ప్యాటర్న్. రిచ్ పళ్ళు
ఓకే.
అండ్ బ్లౌజ్ వచ్చింది, చక్కగా జరీ వీవింగ్ వచ్చింది శారీ మొత్తం.
ఓకే.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి, Each and every piece single పీసే. This is blouse and this is pallu. Next colour green colour వచ్చిందండి. ఇది కూడా మొత్తం total all over zari weaving ఉంది, ఫ్లోరల్ ప్యాటర్న్. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు అండ్ బ్లౌజ్ లోపల ఉండి ఉంటుంది.
ఓకే. లోపల వైపుకు ఉంటుంది.
ఓకే,
ఓకే.
నెక్స్ట్ అన్నీ కొంచెం డిజిటల్ ప్యాటర్న్స్ దగ్గర దగ్గరగా ఉన్నాయి, వీవింగ్స్ డిఫరెన్స్ ఉన్నాయి, బార్డర్స్ డిఫరెన్స్ ఉన్నాయి, అది ఒక్కరో గమనించుకోండి చాలు. ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇదిగోండి ఇది వచ్చి Blouse.
ఓకే. ఇది వచ్చి blouse.
Super. Next design ఇది వచ్చి క్రాస్ వీవింగ్ ప్యాటర్న్ వచ్చిందండి విత్ ఫ్లవర్ బంచెస్. లైట్ బ్లూకి గ్రీన్ కలర్. ఇది వచ్చి పళ్ళు and this is brocade blouse.
Okay.
Okay, ఇప్పటి నుంచి ఇదే లాట్లో వేరే కాస్ట్ ఉండండి. ఇది సెవెన్ ఫిఫ్టీనే పడుతుంది. ఇవన్నీ మిక్స్లు కదా, Light weight item వస్తుంది.
Okay.
అన్ని రకాలు ఉన్నాయిలేండి దీనిలో. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ ఇవి. ఓకే, ఇది వచ్చి రిచ్ పళ్ళు, చాలా లైట్ వెయిట్ స్మూత్ ఉంటుందండి. ఇదిగోండి ఇలా డిజిటల్, ఈ లీవ్స్ అన్నీ గోల్డ్ వీవింగ్వే. మళ్ళీ క్లాత్ అయితే దేనికి వంకలేదండి, డౌట్ పడకుండా తీసుకోవచ్చు. అన్ని ఫ్యాబ్రిక్స్ బాగున్నాయి. బ్లౌజ్ కోసం చూస్తున్నానండి, ఒక్క నిమిషం.
ఈ ఫోల్డింగ్స్ అన్ని లోపల వైపుకున్నాయి.
అంతే మనకి. ఇదిగో ఇలా వస్తుంది digital blouse. Okay, with border.
okay.
చక్కగా ప్యూర్ లెనిన్స్ ఉన్నట్టున్నాయి, చాలా చాలా బాగున్నాయి with zari weavings.
ఇవి కాస్ట్ వచ్చేసి seven fifty.
Only seven fifty free shipping.
Okay.
ఓకేనా? ఇవి కూడా సింగిల్ పీసెసే, అన్నీ మిక్స్డ్ లాటే, ఫ్రీ షిప్పింగే.
ఓకే. ఇది కూడా ఫ్రీ షిప్పింగే.
ఓకేనా?
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చి గ్రీన్ కలర్ డార్క్ది పళ్ళు. ఇదిగోండి శారీ మొత్తం వేవ్స్ ప్యాటర్న్ వచ్చింది, జరీ వీవింగ్తో లీవ్స్ వచ్చినాయి.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇదేమో డిజిటల్ బ్లౌజ్. ఓకే, చూపించేప్పుడు కొంచెం క్లమ్జీ ఉన్న చీరని మీరు అర్థం చేసుకోండి, టెక్స్చర్ అది.
Okay.
ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ ఉల్లి పొట్టు కలర్ అండి. ఇది కూడా చక్కగా పెద్ద పెద్ద లీవ్స్తో వచ్చింది పళ్ళు. ఇదంతా పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. డిజిటల్ లైట్ వెయిట్ ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది, ఈజీ టు క్యారీ. ఇది వచ్చి blouse.
Okay.
Okay,
Okay. Next design.
next design అండి. ఇదిగోండి, ఇది శారీ మొత్తం ఇట్లా వచ్చింది వీవింగ్ టిష్యూ లాగా. చక్కగా కిందేమో ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది బార్డర్ దగ్గర. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇదిగో బ్లౌజ్ సింపుల్గా ఇచ్చారు. ఇది బ్లౌజ్ ప్యాటర్న్ చాలా బాగుంది, fine, super fine.
Wow!
Designer pieces అండి, ఇంచుమించు డిజైన్. ఇది కూడా టిష్యూ లాగే వచ్చింది, గోల్డ్ కలర్.
ఓకే.
ఇదిగో ఇది వచ్చి blouse part, border colour blouse.
కొంచెం ప్యాటర్న్స్ మారు.
కొంచెం కొంచెం ప్యాటర్న్స్ మార్పు, ఏదైనా సింగిల్ పీసే ఉంది.
Okay. Okay. Next design.
Next design అండి. ఇది కూడా లైట్ వెయిట్ ఫ్యాబ్రికే. వీటిని పేర్లు చెప్పలేము, లెనిన్ టెక్స్చర్ అని చెప్పుకోవటమే. ఇంకా ఫ్యాన్సీ శారీస్ అనమాట, బట్ వాషబుల్. ఇది చూడండి, ఇదంతా వీవింగ్ బుటీ వచ్చింది, డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది. ఇది వచ్చి రిచ్ పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ కూడా అద్దరిపోయింది. ఇదిగోండి blouse, Hand purpose border, చెప్పే పనే లేదు.
Wow!
ఆ కాస్ట్లో ఇంత రిచ్ లుక్ అనేది ఎప్పుడు రావు. ఓకే, దీనిలో ఇంచుమించు బుటీ డిజైన్స్ మారుతాయండి, అవి నేను ఇలా వేసేస్తున్నా. ఇదిగోండి snuff colour with maroon combination border. ఇదే Digital pattern sari మొత్తం రన్ అవుతుంది.
Okay.
బ్లౌజెస్ చూపించా కదా, అంతే ఉంటాయి. చక్కగా ప్లెయిన్ మీద డిజైన్స్ ఇస్తాడు.
Okay. Same borders, patterns మారుతున్నాయి.
బార్డర్స్ బూటీ సేమ్, ఈ ఈ ప్యాటర్న్స్ మారినాయి, డిజిటల్ ఫ్లోరల్ ప్యాటర్న్స్ మారినాయి.
ఓకే.
ఓకే, ఇది వచ్చి పీచ్ కలర్, చాలా చాలా బాగుంది.
ఓకే.
నెక్స్ట్ ఇదిగో ఇది వచ్చి గ్రీన్ కలర్ అండి, mehndi green borders, light weight ఉంది, చక్కగా మిడిల్ ఏజ్ వాళ్ళకి కూడా చక్కగా ఉంటాయి. ఇదిగో క్రీమ్ కలర్ అండి, ప్యాటర్న్స్ బాగున్నాయి కదా, ఫ్లోరల్స్.
ఎక్సలెంట్‌గా ఉన్నాయి అసలు.
నెక్స్ట్
డిఫరెంట్‌గా ఉన్నాయి మేడం ఫస్ట్.
ఇది వచ్చి గ్రీన్ కలర్, ఇట్లా లీఫీ ప్యాటర్న్ వచ్చింది.
ఓకే.
కొంచెం దగ్గర నుంచి చూపిరా, డిజైన్ అర్థం కాదు.
Okay, next design.
Next design ఇది వచ్చి లైట్ గ్రీన్ అండి, పిస్తా గ్రీన్ టైప్లో ఉంది. చూడండి డిజిటల్ ప్యాటర్న్ ఎంత బాగుంది. ఇదంతా థ్రెడ్ వీవింగ్ బూటీ, మళ్ళీ దాని మీద జరీ వీవింగ్ వచ్చింది. ఇదంతా రిచ్ పళ్ళు, మొత్తం thread weaving and zari weaving. Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చి బ్లౌజ్. ఓకే, డిజిటల్ ప్రింట్ వచ్చింది, చక్కగా ప్లెయిన్ ఇచ్చారు.
ఓకే
ఇవన్నీ కొంచెం కొంచెం డిజైన్స్ మారుతాయండి. ఇదిగోండి ఇది వచ్చి లావెండర్ షేడ్, ప్యాటర్న్ ఇలా వస్తుంది చూసుకోండి. అన్నీ సింగిల్ పీసెసే కాబట్టి ఇంక ఇలా పెట్టేస్తున్నా నేను.
okay, same borders అన్నీ ఒకేలాగా వస్తాయి.
ఎస్, అదే థ్రెడ్ వీవింగ్స్.
ఓకే, కొంచెం ప్యాటర్న్స్ మా
ఎస్, వచ్చి గ్రే కలర్, బా కలర్ సూపర్ ఉంది కదా, <laughs> పేస్టల్ షేడ్.
ఎక్సలెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ బాగున్నాయి మ్యామ్ అసలు.
ఇది వచ్చి లావెండర్ షేడ్. ఇది మనం ఓపెన్ చేసాం చూడు, సేమ్ బూటీ ప్యాటర్న్ కూడా అదే. నెక్స్ట్ బ్లూ కలర్ అండి. ఇది చూడండి లైట్ ఉల్లిపొట్టు షేడ్, కొంచెం మిస్ప్రింట్ కనిపిస్తుంది బార్డర్. ఇదిగోండి ఇది వచ్చి గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది కూడా వన్ ఆఫ్ the green షేడేనండి. Misprint stock కాబట్టి మనకి ఈ కాస్ట్లో వస్తుంది, చెప్పా కదా. అబౌవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉన్నాయి ఫ్రెష్ అయితే. మిస్ప్రింట్ గ్రేడ్ కూడా లెవెన్ టు ఫిఫ్టీన్ దాకా అమ్ముతున్నారు.
Okay, next design.
Next design అండి. ఇది చూడండి బేబీ పింక్ షేడ్ లాగా ఉంది, ఉల్లిపొట్టు షేడ్ లాగా ఉంది, మిక్స్డ్ షేడ్. ఇదిగోండి ఇది వచ్చి రిచ్ పళ్ళు, అంతా డిజిటల్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇదంతా జరీ వీవింగ్ ఉందండి బాక్స్ ప్యాటర్న్తో. Not only digital pattern, ఇదంతా జరీ వీవింగ్ కూడా ఉంది. ఓకే,
ఓకే
ఇదిగోండి ఇవన్నీ ఇంచుమించు డిజైన్లు మారుతాయి, అదే బాక్స్ ప్యాటర్న్ సేమ్ అలాగే వస్తాయి అన్నమాట.
okay, same borders, patterns కొంచెం మారుతాయి అంతే.
yes, ఇదిగోండి బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది. ఇందాక బ్లౌజ్ చూపించలేదు అట్టని, lines. Okay, lines blouse వస్తుంది.
Okay
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలాగే వస్తుంది. గ్రీన్ కలర్ అండి.
అన్నిటికీ అలా జకార్డ్ పళ్ళు, లైన్స్ బ్లౌజ్. ఇది వచ్చి ఇలా వస్తుంది చూడండి. మెహందీ గ్రీన్, లావెండర్ షేడ్ అండి, ఆలివ్ గ్రీన్ అని చెప్పాలి ఎగ్జాక్ట్ షేడ్ అయితే. ఇది వచ్చి లైట్ గ్రీన్ అండి, షేడెడ్ లాగా ఉంది చూడండి, లైట్ అండ్ డార్క్ బాగుంది. ఇవి ఎలా క్యాచ్ అవుతున్నాయో తెలియదు కానీ జరీ వీవింగ్వి లైవ్లో అయితే చాలా బాగుంటాయండి. వైన్ కలర్, ఇది వచ్చి grey colour.
Okay. Okay. Next design.
ఇన్ని రకాలు మిక్స్లు ఒకే లాట్లో ఎప్పుడు రాలేదండి, అన్ని రకాలు వచ్చినాయి అనమాట. ఇదిగోండి, ఇదేమో స్టోన్ వర్క్ కూడా వచ్చింది, అయినా కానీ అదే కాస్ట్లో ఇస్తున్నాను.
Okay.
బోత్ సైడ్స్ బార్డర్కి స్టోన్ వర్క్ వచ్చింది, శారీ మొత్తం వచ్చింది, జరీ వీవింగ్ వచ్చింది. ఇదిగోండి స్టోన్ వర్క్ పళ్ళు. బ్లౌజ్ ఏదమ్మా, బ్లౌజ్ చూపించు. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ ఏమో ఇలా బూటీ ఇచ్చారు చక్కగా.
Okay.
Okay, design Gold colour అండి ఇది.
Okay.
ఇదంతా ఫ్లోరల్ ప్యాటర్న్ ఉంది, జరీ వీవింగ్ ఉంది, స్నఫ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగో లైట్ గ్రీన్కి పెద్ద బార్డర్, స్టోన్ వర్క్ వచ్చిందండి చక్కగా. అన్నీ same cost, only seven fifty free shipping. Okay, ఇదిగో చూడండి, ఇదేమో టస్సర్ లాగా వచ్చింది విత్ స్టోన్ వర్క్.
Okay.
బ్లౌజెస్ అన్నీ దానికి తగ్గట్టే ఇస్తారండి. ఒకసారి బ్లౌజ్ పిక్ పెట్టండి అని మళ్ళీ అడగవసరం లేదు, ఎందుకంటే చాలా మటుకు చూపించా కదా నేను, ఇంకా వీడియో ఇప్పటికే లాగ్ అయిపోతుంది. బేబీ పింక్, మీకు డిజైన్స్ ఎక్కువ చూపించాలనే ఇలా హండ్రెడ్ శారీస్ దైనా లాట్ తీసుకుంటున్నాం. మరి ఇది వచ్చి పర్పుల్ కలర్ అండి, కలర్ చాలా బాగుంది చూడండి, ఇది డిఫరెంట్గా ఉంది కదా.
Yes.
Zari weaving lines బూటీ, బార్డర్లో ఏమో డిజిటల్ ప్యాటర్న్ వచ్చింది. ఇది వచ్చి క్రీమ్ కలర్ అండి, ఇది వచ్చి లావెండర్ షేడ్.
Okay. Okay.
Okay, that's it for today friends. ఇవాళ ఐటమ్ అయితే జాక్ పాట్ ఐటమ్ అనే చెప్పాలి. రెండు రేట్లలోవి సూపర్గా ఉన్నాయి, ఎవ్వరూ మిస్ అవ్వబాకండి. చక్కగా అందరు బుక్ చేసుకుని గ్రాప్ చేసుకోండి. Thank you so much for watching అండి. Keep watching, stay tune. Bye bye.
Bye bye.